ఎస్ అన్న, ఇంటి దగ్గర ఉడుకు, ఇంటి దగ్గర పోయి ఏం చేయాలి? ఇక్కడే హ్యాపీగా చల్లగా గాలి వస్తుంది, హ్యాపీగా ఉంది ఇక్కడే. హలో సింగిల్ బ్రదర్, ఏంటి చాలా రోజులకు వచ్చావు, ఎలా ఉన్నావు, బాగున్నావా? live ఎవ్వరికి వెళ్ళడమే లేదు. ఏదైనా కంటెంట్ కొత్తగా క్రియేట్ చేయాలేమో, రీచ్ అవ్వడమే లేదు, పుష్ చేయడమే లేదు. ఏంటి live చేయడం మనకి ఇష్టం లేదా? ఎవరు రావడం లేదు లైవ్కి. పడుకుంటావా ఈడ?
Hi hi. నిద్రపోలేదు నేను. అలా నిద్రపో 2 నిమిషాలకు లేచేసా. మరి మీరు ఎవ్వరు లేరు live లో అప్పుడు. అంతేం లేదమ్మా, అది ఎప్పుడో అలా గాలి వచ్చింది, అలా నిద్రపోయా అంతే. మరి ఇంక నిద్ర రాదు. నేను డే టైంలో నిద్రపోవడం అంటే గ్రేట్ అబ్బా. అవును, మార్నింగ్ పెరుగన్నం తిన్నా అందుకే. ఇక్కడ స్వచ్ఛమైన పెరుగు దొరుకుతుంది కదా, ఆవులు ఉన్నాయి కదా, సో బాగుంటుంది టేస్ట్. అక్కడ బెంగళూరులో ప్యాకెట్ పెరుగు, ఈ పెరుగు తేడా కదా. ఇంటికి వస్తే హ్యాపీగా పాలు పెరుగు బాగుంటాయి.